హాయ్ ఫ్రెండ్స్, చుక్కకూర హార్వెస్ట్ చేస్తున్నా ఈరోజు. ఇగో ఎంత బాగా వచ్చిందో చుక్కకూర, సూపర్ వచ్చింది. ఎంత హ్యాపీగా ఉందో ఈ చుక్కకూర, ఎంత బాగా వచ్చిందో. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చుక్కకూర. చుక్కకూర హార్వెస్ట్ చేస్తున్నా ఈరోజు. ఇది వేసి ఒక ట్వంటీ డేస్ అవుతుంది. ట్వంటీ ట్వంటీ డేస్ లోపే ఇగో ఇలా ఎంత బాగా వచ్చిందో ఈరోజు. చుక్కకూర పచ్చడి చేయాలి ఫ్రెండ్స్ ఈరోజు. చుక్కకూర హార్వెస్ట్ చేసి పచ్చడి చేయాలి. మా గార్డెన్ ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడిప్పుడే మొక్కలు వేసిన వస్తున్నవి. ఒక వన్ మంత్ అయితే అన్నీ బాగా వస్తుంది. ఇప్పుడే మేము కొత్తగా ఇల్లు కట్టుకున్నందుకు ఇప్పుడిప్పుడే వేసిన నేను చెట్లు మొక్కలు అనేసి ఇప్పుడే వేసిన. అలవేరా చూడండి ఎంత బాగా వచ్చిందో. మా గార్డెన్ బాగుందా లేదా అనేది కామెంట్స్ పెట్టండి.